Hi friends, welcome back to our channel Ismart sandhya vlogs. ఇక ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు కూడా తలస్నానం ఎందుకు చేసిన అంటే ఆదివారం అమావాస్య వచ్చింది కదా, అందుకోసమని తలస్నానం అయితే చేసినాను. ఇక పిల్లలకు కూడా ఏపిచ్చేసినాను. అంత తలస్నానం అయిపోయింది, రూమ్ క్లీన్ చేసుకున్నాను, బట్టలు కూడా ఉతికేసినాను, మొత్తం పని అయితే కంప్లీట్ అయ్యింది. ఇక ఎందుకంటే పిల్లలు ఇంటికాడ ఉంటారు కదా, ఎర్లీ మార్నింగ్ లేచి అయితే చేసుకుంటాను. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది అనమాట. ఇప్పుడైతే రైస్ అయితే కడుగుతున్నాను. రైస్ కడిగి ఇంకా రైస్ కుక్కర్కి పెట్టేసినాం అనుకో, రైస్ అవుతుంది. ఇక పప్పు కూడా అన్నీ రెడీగా అయితే పెట్టేసినాను అనమాట. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకైతే కట్ చేసినాను అనమాట. పప్పు కూడా అన్నీ కడిగేసి సిలిండర్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అది కూడా విజిల్స్ వచ్చింది అనుకోండి, అది కూడా పప్పు అయితే రుబ్బి ఇంకా పోపు అయితే పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడేమో పాలైతే తీసుకొచ్చిండ్రులేండి, ఇంకా చాయ్ అయితే చేసుకున్నాము. ఓన్లీ ఈరోజు ఒక్కటే అనమాట, ఎందుకంటే టైం 7 అవుతుంది కదా, ఇంకా పిల్లలకు ఆకలి అవుతుంది, ఇంకా బిస్కెట్లు అద్దుకొని తింటాను అని అంటే పాలైతే చాయ్ చేసినాను ఓన్లీ ఈ పూటకే. మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ పాలు ఉన్నాయి, అందుకే ఒక పూట కానీ చాయ్ అయితే చేసినాను. అంటే డైలీ పాలు పోస్తే కూడా పిల్లలు తాగరు కదా, అందుకోసమని అప్పుడప్పుడు కొద్దిగా ఇట్లా చాయ్ పోస్తే కూడా బాగుంటుందని చెప్పి అయితే చాయ్ అయితే చేస్తున్నాను, చేసినాను, వాళ్ళకు పోస్తున్నాను అనమాట. ఇక సండే కదా, ఇంకా పిల్లలైతే టీవీ అయితే ఇడవట్లేదు అనమాట, ఎందుకంటే మూవీస్ మంచి మంచి మూవీస్ వస్తుంది. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అల్లా టీవీ ఉంటుంది అనమాట, అందుకే వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నాను ఈ వీడియోకి. ఇక ముందుగా చెప్పేది ఏంటంటే 2 డేస్ నుంచి నా ఛానల్లో వ్లాగ్స్ అయితే రావట్లేదు, షార్ట్స్ కూడా పెట్టట్లేదు అనమాట. ఇక ఈరోజే అనుకోవచ్చు. ఇంకా ఈ 2 డేస్ నుండి ఛానల్లో ఏం పెట్టినందుకు సారీ నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ. ఇక ఇప్పటి నుంచి అయితే డైలీ అయితే పెట్టేస్తాను, ఎందుకంటే మొబైల్ కొద్దిగా ప్రాబ్లం వచ్చింది, అందుకోసమని వీడియోలు అయితే పెట్టట్లేదు అనమాట. ఇక ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా చేస్తాను, చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక పాలైతే అది చాయ్ అయితే తాగినాం కదా, పప్పు కూడా విజిల్స్ వచ్చినాయి అనమాట. ఇక ఇప్పుడైతే పోపు కూడా పెట్టేసినాను పప్పుకు. ఇప్పుడు ఓన్లీ దీనికి రుబ్బి ఇంకా పోపు అనేది దాన్ని వేస్తే పిల్లలు ఆకలిగా ఉంటారు కదా, ఇంకా పిల్లలకైతే రైస్ అయితే పెట్టేస్తాను. ఇక మధ్యలో గ్యాప్ ఇచ్చినానులేండి, ఎందుకంటే వీడియోలు ఎంత అవుతుంది కదా, అందుకని మధ్యలో గ్యాప్ ఇచ్చేసినాను. ఇక వాళ్ళు చాయ్ తాగిండ్రు, తాగడానికి వాటర్ అయితే తీసుకొని వచ్చాను. ఇక నేను తాగడానికి వాటర్ తెచ్చేలోపు పప్పు అయితే విజిల్స్ వచ్చేసినాయి. ఇక మా కాడికే కదా, మా ఆయన కూడా లేడు. ఇంకా వాటర్ ఎక్కువ పోసినాం అనుకో పప్పు తినబుద్ధి కాదు, అందుకని గట్టిగా చేసినాను అనమాట. ఇంకా పప్పు ఇట్లా పప్పు చేస్తే కూడా మమ్మీ ఏమంటుందంటే ఎర్రపప్పు అంటే, ఎర్రపప్పు కాదండి ఇది, కారం వేసాం కాబట్టి అది ఎర్రగా ఉంటుంది. ఒకవేళ పచ్చిమిర్చితోనే చేసినాం అనుకోండి, అది గ్రీన్ కలర్లో ఉంటుంది కదా. ఇక ఎర్రపప్పు ఎర్రపప్పు అంటుంది అనమాట. మమ్మీ ఎర్రపప్పు అంటే ఇదే అమ్మ, మళ్ళీ ఇంకెట్లు ఉంటుంది అని చెప్తే కూడా వినదనమాట. ఎర్రపప్పు మమ్మీ ఎర్రపప్పు మమ్మీ అంటది. ఇంకా నాన్నగారు చెప్తే వింటది అనమాట. ఎర్రపప్పు ఇదే కదా ఇంకా అది అని చెప్తే అప్పుడు వింటుంది. తన మతమే మతము, అసలు ఎంత సతాయిస్తుంది అంటే అంత సతాయిస్తుంది. ఇట్లా ఇట్లా రైస్లోకి ఇట్లా పప్పు వేస్తే తింటుంది, కానీ ఫ్రైలు చేసినాం అనుకో కంపల్సరీ చపాతీలు ఉండాలి ఆమెకి. ఇదనమాట మమ్మీతోనే ప్రాబ్లం అయితే. మొత్తానికైతే పప్పు అయితే రుబ్బేసినాను. ఇక పోపు కూడా పెట్టేసినాను అనమాట. పోపు పెట్టేసినాను. ఇంకా దీనిలో అయితే కలిపేసి ఇంకా తీసేస్తాను. ఇంకా వాళ్ళకి రైస్ అయితే పెట్టేస్తాను. ఇక టైం అయితే చాలా అవుతుంది, 9 అయిపోయింది అనమాట. ఇక ఈ పనే సరిపోయింది కాబట్టి ఉదయం తలస్నానం చేసినా కదా, హెయిర్కి ఇంకా తల అదే షెల్ల అయితే కట్టేసుకున్నాను, అట్లే పెట్టుకున్నాను అనమాట. దులుపుకోవడానికి అదే హెయిర్ ఇట్లా దులుపుకోవడానికి కూడా టైం లేదనమాట. ఇప్పటికే చాలా టైం అవుతుంది కదా, పిల్లలు ఆకలి ఉంటారని అట్లే పెట్టేసుకున్నాను. ఇంకా వాళ్ళకి రైస్ పెట్టేసినాక నేనైతే హెయిర్ అనేది దులుపుకుంటాను అనమాట. ఇక ఇదిగో మొత్తానికైతే పప్పు అయితే రుబ్బేసాను. ఇదిగోండి చూడడానికి మీకు ఎట్లా కనబడుతుందో చూడండి, ఎర్రగా లేదా అంటే ఇదిగో గ్రీన్ పప్పు కావాలని అదేమంటది ఎర్రపప్పు అంటది, ఎర్రపప్పు ఎర్రపప్పు అంటది అనమాట. అంటే రెడ్ కలర్లో లేదా అది. ఇక అదిగోండి సతాయిస్తుంది అనమాట. ఇదిగో చూడండి, బాగా చూడండి ఒకసారి. ఎర్రపప్పు కావాలి నాకు, అది తినను పో అంటుంది అనమాట. తనకు అర్థం కాదు, అర్థమయ్యేసరికి కొద్ది టైం పట్టుద్ది. అడుక్కోంగా అడుక్కోంగా తింటుంది అనమాట. చూడు ఎట్లా చేస్తుంది చూడండి. మ్యాక్సిమం చెప్పాలంటే నాని ఆడే గ్రేట్ అండి, ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటాడు నాని. నాని లేదు నాని అంటే అప్పుడు అర్థం చేసుకుంటాడు అనమాట. ఇక వీళ్ళకైతే రైస్ అయితే పెట్టేసినాను. హెయిర్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. చాలా టైం అయిపోయింది ఇప్పటికే. హెయిర్ ఎక్కువసేపు ఇట్లే పెట్టుకోవడం ద్వారా కూడా నాకు అనేది హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి అనమాట. అంటే తలస్నానం డైలీ చేసుకుంటాను, అందుకే నా ఈ మధ్యలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయేమో కానీ ఊక అదే ప్రాబ్లం, అదే హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి నాకు. ఇక అదే పిల్లలకైతే అన్నం అయితే పెట్టేసినాను. ఇంకా నేనైతే జుట్టు అయితే వేసుకుంటున్నాను అనమాట. చూడండి టీవీకి ఎట్లా ఎర్రైనరో వీళ్ళిద్దరు. నేను ఏం చెప్పినా వినరనమాట, వాళ్ళ మతం వాళ్ళదే. ఇంకా టీవీ అంతగానం చూస్తారు వీళ్ళు. పక్కన పాము పోతుందంటే కూడా పట్టించుకోరు అనమాట, అంత మైకం ఉంటుంది టీవీ మీద. ఇదండి ఈ వీడియో అయితే. అదే 2 డేస్ నుంచి అయితే వీడియోస్ అయితే రావట్లేదు కదా, ప్లీజ్ నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ సారీ. అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి, చూస్తున్నారు కానీ లైక్
ఇవ్వట్లేదు. షేర్ చేసి అలాగే మీకు వీలైతే చిన్న కామెంట్ చేసి ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.